Welcome to CS Telugu grammar. ఇప్పుడు వచ్చి ఈ వీడియోలో మనం చేకానుప్రాస అలంకారం గురించి చెప్పుకుందాం. ఓకే, అలంకారాలన్నీ ఒక వరుసలోనే మీరు చూడండి, మధ్య మధ్యలో కాకుండా క్లియర్గా చూసినట్టయితే అన్ని అలంకారాలు కలిపి ఒక వీడియో చేస్తాను. చాలా క్విక్గా అయ్యేలా 10 మినిట్స్లోనే అయిపోయేలాగా. అది రివిజన్. ఇక్కడ ఆల్రెడీ అలంకారాల గురించి కంప్లీట్గా తెలిసిన వాళ్ళకి అది ఉపయోగపడేలాగా. ఓకే, ఇప్పుడు చూస్తే చేకానుప్రాస అలంకారం. చేకానుప్రాస అలంకారం అంటే ఏంటి అసలు? ఎస్, ఇక్కడ చేకానుప్రాస అంటే అనేటప్పటికి ఏంటంటే అర్ధభేదంతో కూడిన హల్లులు జంట వెంట వెంటనే వచ్చినట్లయితే, అర్ధభేదముతో కూడినవి అంటే రెండింటి యొక్క అర్థం పక్క పక్కనే వస్తాయి జంట, హల్లులు జంట, కానీ దీని అర్థం వేరు, దాని అర్థం వేరు. అంటే హల్లుల జంట అర్ధభేదముతోటి వెంట వెంటనే ఉపయోగించినట్టయితే, గుర్తుపెట్టుకోండి, హల్లుల జంట అర్ధభేదముతోటి, దీని అర్థం వేరు, దాని అర్థం వేరు. హల్లుల జంట అర్ధభేదముతోటి పక్క పక్కనే లేదా వెంట వెంటనే వాడినట్లయితే అటువంటి అలంకారమును మనం ఏమంటామంటే చేకానుప్రాస అలంకారము. అర్ధభేదముతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే రావడం వచ్చినట్లయితే అటువంటి అలంకారమును మనం చేకానుప్రాస అలంకారము అంటాం. ఇప్పుడు చూస్తే అమ్మా, అమ్మా నీకు వందనం, వంద వందనములు, అమ్మ నీకు వంద వందనములు. ఇక్కడ చూడండి, 100 రెండు సార్లు వచ్చింది మనకి. కానీ ఈ రెండు హల్లుల జంట పక్క పక్కనే వచ్చాయి, కానీ రెండు కూడా అర్ధభేదం వేరు, అర్థము వేరు రెండిట్లకి. దీన్ని 100 అంటే 100, వందనము అంటే వందనము. అంటే ఇది 100, 100 నెంబరు, వందనములు వందనములు, రెండిట్ల యొక్క అర్థం వేరు. ఇలా వాడడం వల్ల ఏంటి సార్ అంటే మనకు వినడానికి వినసొంపుగా ఉంటుంది అంతే. అందుగురించి దీన్ని ఇలా చూడండి, శబ్దాలంకారాలు ఇవన్నీ మనకి శబ్దాలంకారాలు, చేకానుప్రాస అలంకారము శబ్దాలంకారం అంటే అర్థం ఏంటి? శబ్దము వలన ఒక వాక్యానికి అందాన్ని పెంచడం అని అర్థం. అంటే శబ్దం వల్ల పెరుగుతాయి. ఇక్కడ అర్థభేదం ఉంది చూడండి, 100 వందనం, 100 వందనములు. చూడు, ఇలా వాడడం వల్ల పక్క పక్కనే హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది, కానీ అర్థభేదం ఉంది, రెండింటికి అర్థభేదం. అలా వాడినట్టయితే చేకానుప్రాస. రోజా, రోజా పూలు తెచ్చింది. ఇక్కడ రోజా ఉంది, ఇక్కడ రోజా ఉంది. రోజా అంటే అమ్మాయి పేరు, రోజా అంటే ఎవరు? అమ్మాయి పేరు. రోజా పూలు తీసుకొచ్చింది. రోజాలు అంటే పువ్వులు, పువ్వులు తీసుకొచ్చింది. ఈ రోజా వేరు, ఈ రోజా వేరు. అంటే రెండు అల్లుల జంటలు, అల్లుల జంట వెంట వెంటనే వచ్చింది, ఒకేలాంటి. చూడండి, అర్ధభేదము కూడిన, అర్ధభేదంతో కూడిన అల్లుల జంట, రెండింటి యొక్క అర్థం వేరు. హల్లుల జంట చూసారా, రెండు హల్లుల జంట, రెండు ఒకేలా ఉన్నాయి, కానీ వాటి యొక్క అర్థం వేరు. వెంట వెంటనే ఉండాలి, మధ్యలో ఏమీ రాకూడదు, మధ్యలో గ్యాప్ రాకూడదు, పక్క పక్కనే రావాలి. తర్వాత ఇక్కడ చూడండి వచ్చి పాప సంహారుడు హరుడు, పాప సంహారుడు హరుడు. ఇక్కడ పాప సంహారుడు పాపాలు చేసే వాళ్ళని చంపేవాడు, హరుడు అంటే చంపేవాడు, హరుడు అంటే ఇక్కడ హరుడు అంటే ఎవరంటే శివుడు అని అర్థం. ఇక్కడ హరుడు అంటే శివుడు. పాప సంహారుడు హరుడు అని అర్థం. పాపాలు హరుడు అంటే పాపాలు చేసిన వాడిని సంహరిస్తాడు, చంపుతాడు. హరుడు అంటే శివుడు అని అర్థం. తమ్మునికి చెప్పు, చెప్పు తెగిపోకుండా నడవమని. ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు పక్క పక్కనే వచ్చాయి, కానీ ఇట్లా అర్థం వేరు. తమ్ముడికి చెప్పు, చెప్పు నేను చెప్పినట్టు చెప్పు, చెప్పు కాలికేసుకునే చెప్పు తెగిపోకుండా నడవమని. ఇంకా రెండిట్ల యొక్క అర్థం వేరు. నెక్స్ట్ అరటి తొక్క తొక్క రాదు, తొక్కితే జారిపోయి పడిపోతాం కదా. అరటి పండు తొక్క, అరటి తొక్క, అరటి తొక్క, అరటి లేదా అరటి పండు తొక్క తొక్క రాదు ఏదైనా. ఇక్కడ తొక్క అంటే ఏంటి? అరటి పండు యొక్క తొక్క, దాని మీద తోలు, తొక్క రాదు, కాలేసి తొక్కరాదు అని చెప్పి చెప్పడం. రెండింటి యొక్క అర్థం వేరు. ఇది అనాథ నాద నంద నందన నీకు వందనం. ఎస్ చూద్దాం. అనాథ నాద, అనాథ అనాథలు, అనాథలు అంటే తల్లిదండ్రులు లేనివారు. నాద అంటే ఆదుకునేవాడు, అనాథ నాద, నాద అంటే ఆదుకునేవాడు. నంద, నంద అంటే కృష్ణుడు పెంచిన తండ్రి, కృష్ణుడిని పెంచిన తండ్రి. నందన కృష్ణుడు, కృష్ణుని పెంచిన తండ్రి. నాద నందన అంటే కృష్ణుని పెంచిన తండ్రి. వాళ్ళ కొడుకు ఎవరంటే నందన. నందన అంటే ఎవరు? శ్రీకృష్ణుడు. నీకు వందనం, నీకు వందనం అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ చూసారా, నంద నందన, నంద అనేవారు ఎవరంటే శ్రీకృష్ణు యొక్క తండ్రి, నందన అంటే శ్రీకృష్ణుడు. నీకు వందనం, నీకు వందనం, నీకు దండము అని చెప్పడం అనమాట. అర్థమైందా? అంటే ఇక్కడ ఏమైంది? హల్లుల జంట, ఒకేలాంటి హల్లుల జంట పక్క పక్కనే వచ్చింది, కానీ వ్యవధి లేకుండా రావాలి. మధ్యలో వ్యవధి ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు, వ్యవధి లేకుండా రావాలి, వెంటనే పక్క పక్కన రావాలి. అర్ధభేదం ఉండాలి, అర్ధభేదం ఉండాలి ఖచ్చితంగా. అర్ధభేదం ఉంటుంది, అర్ధభేదం ఉంటేనే ఖచ్చితంగాను అది అలంకారం అవుతుంది, చేకానుప్రాస అలంకారం అవుతుంది. ఓకేనా? ముక్తపదగ్రస్త అలంకారాలు కూడా ఉంటాయి, అది వేరేలా ఉంటుంది. అది దానికి చెప్పేటప్పుడు మీకు చెప్తాను. అప్పుడు దీన్ని ఒకసారి అందులో వీడియోలో రిపీట్ చేస్తాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ కామెంట్, మీ సలహాలు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీ సూచనలు ఖచ్చితంగా నాకు ఉపయోగపడతాయి. Okay, thank you, thank you for watching.